శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని కియా కార్ల పరిశ్రమ ఈ నెల 4వ తేదీన సోమవారం సాయంత్రం వచ్చి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రా కదిలి కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి సామకోటి నారాయణ గారితో రెండు క్వశ్చన్ మాట్లాడదాం. ఓకేనా sir? Welcome to Star J Manam News sir. ఇప్పుడు వచ్చి రేపు మనకు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. అంటే దిశానిర్దేశం మీరు నిర్వహించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా గతంలో ఆయన ఎన్నో చేశారు. అయితే ప్రజెంట్ ముఖ్యమంత్రిగా వైసీపీ ప్రభుత్వం చెందిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. 2024 జరుగుతున్న ఎన్నికలు ఎలా కాబోతున్నాయి? రా కదిలిరా ప్రోగ్రాంలో చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం ఏ నిర్వహించబోతున్నారు?
తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో కూడా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ప్రపంచ దేశంలో మనం ఎక్కడికి పోయినా కూడా 60 లక్షల సభ్యత్వం ఉన్న పార్టీ, ఏకైక పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు మనం చూస్తుంటే పెనుగొండ నియోజకవర్గం అతి పెద్దదైనటువంటి ఈ రాష్ట్రాల్లో కూడా కియా పరిశ్రమ కార్ల తయారీదారులు అత్యంత ముందున్నటువంటి కంపెనీ ఇది మనం చూస్తున్నాం. ఈ ప్రదేశంలో ముఖ్యంగా సభ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ 4.5 సంవత్సరం దాదాపు 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా అభివృద్ధి, కనీసం రోడ్లు తీసుకో, ఉద్యోగాలు తీసుకో, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుంది. కాబట్టి కండ్లకు చూపించే విధంగా ఈ అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాలు పోటీ పడినప్పటికీ చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయగలుగుతాడు, చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తి అని కేవలం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని నమ్మి ఈ కియా పరిశ్రమ తెచ్చారు. మనం చూస్తున్నాం, అతి తక్కువ సమయంలోనే వేల కార్లు తయారు చేసిన కంపెనీగా ఈరోజు ప్రపంచంలో కూడా ఒక కియా ముందుకు వెళ్తుందంటే అది చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి కంపెనీ. మరి ఈ కంపెనీ రాకముందు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది నిరుపేదలందరూ కూడా ఉద్యోగాలు లేక ఏ బెంగళూరుకో, ఏ చెన్నైకో, హైదరాబాద్కో వలసపోయేది యువత. అలాంటి సమయంలో యువత స్ఫూర్తిగా ముందుకు నడవాలి, యువతే ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ యువత కోసం ఇక్కడ కియా కంపెనీ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్నో వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఇక్కడ ఉద్యోగాలు పొందుతున్నాయి. ఇటు పరోక్షంగా కూడా వారికి ఉన్నటువంటి వ్యవసాయ భూములు అయితే ఈరోజు అధిక రేట్లు రావడంతో ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా మనం గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా అభివృద్ధి చెందిందంటే ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధికి కేర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతంలో వేరుశనగ తప్ప ఏ పంట పండదని చెప్పి ఈ భారతదేశంలోనే అతి తక్కువ వర్షపాతం గల జిల్లా రెండవది ఏదంటే అనంతపూర్ జిల్లాగా ఉండేది. గతంలో అనంతపూర్ జిల్లాలో ఎక్కడైనా కూడా రాళ్ళు తప్ప నీళ్లు లేవనే క్రమంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముందు చూపుతో కాలువల ద్వారా నీళ్లు తవ్వడానికి భూమి పూజ చేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు. అదే స్ఫూర్తిని తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆ ఎత్తిపోతల పథకం ద్వారా ఈ ప్రాంతానికి కాలువల ద్వారా నీళ్లు తెచ్చి ఈరోజు అనేక రకమైనటువంటి చెరువులు, మరి గొల్లపల్లి డ్యాము, మారాల రిజర్వాయర్, బుక్కపట్నం చెరువు, ఎన్నో చెరువులు నింపినటువంటి మహనీయుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అని కండ్లకు కట్టినట్లు కనపడుతుంది. కాబట్టి తప్పకుండా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి 2019లో ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని చూసి ఓటు వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎవరైతే ఓటు వేశారో వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా 2024లో 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంట్లు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అత్యధిక మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ అని ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అవసరం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు.
కావచ్చు, గొల్లపల్లి రిజర్వ్ కావచ్చు, 2018లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే అక్కడ తీసుకున్నాము, పరిస్థితి తీసుకున్నాము. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గంలో కియాకాల పరిశ్రమ కావచ్చు, గొల్లపల్లి రిజర్వ్ కావచ్చు రావడానికి ముఖ్య కారణం మేమని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
అభివృద్ధిని మనం చూపడంలో ఎంత తేడా ఉంటుంది, మనం చెప్పడంలో ఎంత తేడా ఉంటుంది ఒక్కసారి మీరే గమనించాలి. 2014లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి అతి తక్కువ సమయంలో దాదాపు ఈ కియా ఇండస్ట్రీ వాళ్ళు కూడా 5 నుంచి 6 సంవత్సరాల వ్యవధి పడుతుంది ఇది కంప్లీట్ కావాలంటే అనే సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవ తీసుకొని 2019 ఎలక్షన్ రాకముందునే ఈ కంపెనీని తయారు చేయడం అంటే అది సామాన్యమైనటువంటి పని కాదు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా కూడా యువతను ముందుకు తీసుకొని పోవాలా, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎందుకు అంటే దాదాపు మనం 20 సంవత్సరాల క్రితం ఎక్కడ కూడా సెల్లులు లేవు. అయితే గతంలోనే ల్యాప్టాప్, యాపిల్ ట్యాప్ పట్టుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజునే ఆయన అడుగులు వేసి ఇప్పుడు మనం హైదరాబాద్ పోతే ఎక్కడ చూసినా కూడా IT. ఈరోజు మన కుటుంబాలన్నీ ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం ఏ పార్టీలో ఉన్న వ్యక్తులైనా ఈరోజు సాఫ్ట్వేర్లు ఇంజనీర్గా ఉన్నారంటే ఆ ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారే, తెలుగుదేశం పార్టీతోనే అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం.
అయితే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వైసీఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత IT ఉద్యోగులు కావచ్చు, లేదంటే సంక్షేమ పథకాలు కావచ్చు, నవరత్నాలు కావచ్చు, చివరికి నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు. దాదాపు నిరుద్యోగులకి 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము. దాంట్లో ముఖ్యంగా భవిత కావాలని చెప్పేసి, యువతకు భవిత అని చెప్పేసి ఫిష్ ఆంధ్ర కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు వచ్చి అనేక పరిశ్రమలను తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క చోటకి అభివృద్ధి చేరింది. ఖచ్చితంగా 2004 కూడా మేము 90 నుంచి 110 సీట్లు తగ్గచ్చు, కానీ ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అంటున్నారు. మరి దీనికి మీ కామెంట్ ఏంటి?
మనం ఒకటే అర్థం చేసుకోవాలా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ అంటే అది పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, లేదా నియోజకవర్గ హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్లో పేద ప్రజలు, రైతులు జిల్లాలకు వస్తుంటారు కాబట్టి వారు 70 రూపాయలు 80 రూపాయలు పెట్టి అన్నం తినే పరిస్థితులు ఉండరు. వాళ్ళ కోసం, పేద ప్రజల కోసం కేవలం 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ప్రారంభించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరీ ముఖ్యంగా నిరుద్యోగులు వాళ్ళ తల్లిదండ్రులకు భారం కాకుండా, ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఇబ్బందులు పడకుండా నెలకు 2000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. అంటే యువతకు స్ఫూర్తిదాయకం చంద్రబాబు. ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కడికి పోయినా కూడా అది చంద్రబాబు నాయుడు ఘనతే. సెల్ ఫోన్లు ఈరోజు వాడుతున్నామంటే అది చంద్రబాబు నాయుడు ఘనతే. ఎక్కడికి పోయినా కూడా మల్టీ సెక్షన్ బిల్డింగ్స్ అంటే పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు చిన్న చిన్న ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు అంటే 5 నుంచి 6,000 రూపాయలు ఉద్యోగాలు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి పథకాలు తీసుకోండి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు 3 లక్షల రూపాయలు కూడా సంపాదించి వాళ్ళు అక్కడి నుంచి కూడా డబ్బును పంపుతూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా రైతాంగంలో అయితే ఏమి ఇక్కడ పరిశ్రమలు స్థాపించడానికి కూడా ముందున్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. తప్పకుండా అభివృద్ధిని ఎవరైనా కళ్ళకు కట్టినటువంటి చూపే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. మనం ఒకటే ఆలోచించుకోవాలా, గతంలో 2014కు ముందు ఏదైతే ఈ కాలువల ద్వారా నీళ్లు ఎందుకు తెప్పిలేకపోయారు? తెప్పిలేదు కదా. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఈ హంద్రీనీవా జలాల ద్వారా ఎత్తిపోతల పథకం ద్వారా దాదాపు 7-8 లిఫ్ట్ల ద్వారా ఈ ప్రాంతానికి కాలువల ద్వారా నీళ్లు తేవడం అంటే ఆషామాషి పని కాదు. ఒక బిందెడు నీళ్లు మనం బావిలో నుంచి తేవాలంటే కూడా ఎంతో కష్టమైన పని. అలాంటి ఈ కష్ట పరిస్థితుల్లో ఈ రాయలసీమ ఎడారి కాకుండా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ రోజు నీళ్లను తెచ్చాడు. మరి ఈ రోజు చూస్తే పచ్చని పొలాలన్నీ కూడా మీరు ఇక్కడే గొల్లపల్లి రిజర్వాయర్ చూడండి, ఎంతో అద్భుతమైనటువంటి 2 కొండల మధ్య డ్యామ్ నిర్మించడం జరిగింది. చుట్టూ కూడా పచ్చగా పొలాలన్నీ కూడా ఉన్నాయి. ఆ చెట్లన్నీ కూడా చూసి ఆ వ్యవసాయ పొలాలు చూస్తుంటే నిజంగా ఆనందదాయకము. ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా అభివృద్ధిని ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈరోజు మీరు అభివృద్ధి చేయలేదు, చేసినటువంటి గతంలో మా అభివృద్ధిని కూడా ఒప్పుకోలేదంటే ఇది ఎక్కడ సాధ్యం? ఇప్పటికైనా వైసీపీ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు, అభివృద్ధికి కేర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం.
చివరిగా ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను. Star J Manam News ద్వారా అంటే రాబోయే 2024 ఎన్నికలు జరగబోయే ఎన్నికల్లో యువతకు, ముఖ్యంగా ఓటర్లకు మీరిచ్చే సందేశం ఏంటి? అంటే ఇప్పుడు రాబోయే ఎన్నికలు వచ్చేసి మద్యం కావచ్చు, డబ్బు కావచ్చు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదైనా కావచ్చు, బహుమతులు కావచ్చు, ఓటర్లను ప్రలోభ చేస్తారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో మా ఛానల్ ద్వారా మీరు ఓటర్లకు కావచ్చు, యువతకు కావచ్చు, రాబోయే భవితకు కావచ్చు, రాబోయే భవిష్యత్తు కావచ్చు, ఏం ఆ సందేశం ఇవ్వబోతున్నారు?
తెలుగుదేశం పార్టీ ఒకటే నినాదం అండి, అభివృద్ధి చేస్తాము. రాబోయే 2024లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులైతే ఏమి, నిరుపేదలైతే ఏమి, బడుగు బలహీన వర్గాలైతే ఏమి, అందరూ కూడా సంతోషంగా ఉండే సమయం వస్తుంది. మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా యువగళం అనే పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు చాలామంది హేళనగా మాట్లాడినప్పటికీ ఈరోజు ఆ యువగళమే జనబలమై జనం మీరు ఎక్కడికి పోయినా కూడా లోకేష్ బాబు గారి పాదయాత్రలో అత్యధికంగా జనం వచ్చినారు అంటే అది లోకేష్ బాబు గారు యువతకిచ్చినటువంటి స్ఫూర్తి. 2024లో కూడా లోకేష్ బాబు గారి నాయకత్వం కోరుకుంటుంది. తప్పకుండా కూడా బీసీల మీద కూడా ఎన్నో అనేక రకమైనటువంటి 4.5 సంవత్సరంలో మనం చూస్తా అంటే ఎక్కడ చూసినా కూడా బీసీల మీద దాడులు చేశారు. అనేక రకమైనటువంటి అచ్చెన్నాయుడు గారిని చూసుకో, కొల్లు రవీంద్ర గారిని చూసుకో, అందరి మీద కూడా అనేక రకమైనటువంటి బీసీల మీద దాడులు జరిగినాయి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మా యువనాయకుడు లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, బీసీ డిక్లరేషన్ కూడా తెస్తాము, బీసీలపై ఎక్కడ కూడా దాడులు జరగకుండా అరికడతాము, బీసీలకు న్యాయం జరిగే విధంగా పోరాడతాము. గతంలో ఎస్సీ ఎస్టీలకు కూడా చట్టం తెచ్చింది తెలుగుదేశం. రాబోయే 2024లో కూడా బీసీలకు రక్షణ చట్టం తెలుగుదేశంతోనే సాధ్యమని యువనాయకుడు లోకేష్ బాబు గారు స్ఫూర్తిగా మేము తెలియజేస్తాం.
ఖచ్చితంగా 2024లో జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, సైకిల్ ప్రభుత్వం పోతుంది, సైకిల్ వస్తుందని చెప్పి సామకోటి ఆదినారాయణ గారు చెప్తున్నారు. అంతేకాకుండా బీసీలకు ప్రత్యేక చట్టంతో పాటు యువకులతో పాటు ప్రత్యేక నిధి కావచ్చు, ప్రత్యేక ఉద్యోగాలు కావచ్చు, ప్రతి ఒక్కటి సమకూరుస్తాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ముఖ్యమంత్రి ఖచ్చితంగా అని చెప్తున్నారు. So stay tune Star J Manam News.